మిత్రులకు లాల్ నీల్ సలాం అండి.
వాళ్ళు లాల్తోని స్టార్ట్ చేస్తారు, నువ్వు నీళ్ళతో చేస్తావు. వాళ్ళదంతా లాల్ కథ.
మనము చూసుకున్నట్టయితే ఎంతోమంది దళిత మేధావులు పుట్టిన దేశం ఇది. అటువంటి మేధావి వర్గంలో నేను రాత రాజైంది, అల్లిక అంటరాయింది అని ఒక గొప్ప మేధావి విప్లవకారుడు కళ్యాణ్ రావు గారు రచించారు. అదేవిధంగా అల్లిక అంటరాందైంది అంటే మన సంస్కృతి, మన భాష, మన విధి విధానాలు అన్నీ కూడా అంటరానివిగా భావించబడ్డాయి సంవత్సరాలుగా, కొన్ని వేల సంవత్సరాలు. అటువంటి సంస్కృతిని మనం మళ్ళీ ఎత్తిపట్టి ప్రజల్లోకి మన సంస్కృతి ఏదైతే ఉందో ఇదే నిజమైన సంస్కృతి, ఇదే మూలవాసుల సంస్కృతి, ఇదే శ్రమజీవుల సంస్కృతి. ఇప్పుడు మనం భారతదేశంలో కులం అనేది ఉన్నది, అనివార్యంగా ఉన్నది, దాన్ని మనం గుర్తించాలి అని భావించడానికే చాలా సమయం పట్టింది. కమ్యూనిస్టులు 1948-50 నుంచి మొన్నటి వరకు ఒక దాదాపుగా ఒక 10-15 సంవత్సరాల వరకు అంబేద్కర్నైనా కానీ కులాన్నైనా కానీ ఎప్పుడు గుర్తించలేకపోవడం, దాంతోపాటు అసలుకి ఆ ప్రక్రియలో అసలుకి కులం గురించి మాట్లాడకుండా ఎప్పుడైనా కానీ వర్గ దృక్పథంతో ముందుకు సాగిన వైనంలో మనకి ఇప్పుడు ఇంకా కుల వివక్ష, అంటరానితనము ఇంకా మనకి సమాజంలో ఉన్నది. కాబట్టి ఇప్పుడు మన సంస్కృతి ఏంటి? మన సంస్కృతి దోపిడీ సంస్కృతి కాదు. మన సంస్కృతి అనేది అందరం కలిసిమెలిసి ఉండే సంస్కృతి. కాబట్టి ఆ సంస్కృతిని మనము ఇంట్లో అయినా కానీ ఎక్కడైనా కానీ దాన్ని ఎత్తిపట్టే అవకాశం అండ్ అనివార్య పరిస్థితులు అనేది ఈరోజు ఉన్నాయి. కాబట్టి మనం ఏదైనా కానీ మనకి ఇప్పుడు మాస్టర్జీ గారు ఏదైతే ఒక సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళి మన కళలని మళ్ళీ జీవనం పోసి ఇంకొకటి అది ముందు పెట్టి అవును ఇది మా సంస్కృతి అని ఏదైతే తెలియజేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడో దాంట్లో మనం అందరం భాగస్వామ్యమై దాన్ని ముందుకు తీసుకెళ్లే ఆవశ్యకత చాలా ఉంది. ఈరోజు మనం ఇంట్లలో కూడా చూస్తే మనది ఏంటంటే శ్రమ కులాలు, మన ఉత్పత్తి కులాలు, బహుజనులు అనే వాళ్ళు మనము ఉత్పత్తి కులాలకు సంబంధించిన వాళ్ళము. మనము శ్రమ చేసి చెమటోడిస్తేనే ఈ దేశం నడుస్తుంది. కాబట్టి మన సంస్కృతిని మన ఇన్ని వందల వేల సంవత్సరాలుగా దాన్ని అణిచివేయబడి మనది మన సంస్కృతిని కిందకు చూసుకునే విధంగా ఆధిపత్య కులాలు, బ్రాహ్మణిజం ఇవన్నీ కూడా మనల్ని ఆ ఆలోచన విధానంకి గెట్టేసినాయి. కాబట్టి ఇప్పుడు ఈరోజు మనం ఇంట్లల్లో ఇప్పుడు పాశ్చాత్య కల్చర్ అనండి, ఏదైనా అనండి, ఆధిపత్య కులాల యొక్క వాళ్ళ యొక్క ధోరణి అనండి, దాన్ని మనము పక్కన నెట్టేసి మన సంస్కృతి, మన యొక్క కళల్ని మళ్ళీ మనము ఎత్తిపట్టే ఆవశ్యకత చాలా ఉంది. అదేవిధంగా ఈరోజు నూతన విధానాలు ఏదైతే మనకి సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ సోషల్ మీడియా అండ్ ఈ విధి విధానాలను మనము వాడుకొని ముందుకెళ్తే చాలా అద్భుతంగా దీని యొక్క ఫలితాలు ఉంటాయి. మనకి ఈరోజు బీజేపీ గవర్నమెంటు పోయినసారి ఎలక్షన్లో చాలా పెద్ద దెబ్బ పడింది, వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గింది. దానికి గల కారణాలు తుపాకీ పట్టి వాళ్ళ మీద ఉద్యమం చేసిన పరిస్థితి కాదు. అక్కడ కొందరు వ్యక్తులు సోషల్ మీడియాని వాడుకొని ఈరోజు బీజేపీ ఏదైతే మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తుందో దాన్ని అందరికీ తెలియచేస్తూ ముందుకొచ్చిన ధ్రువ్ రాఠీ లాంటి వ్యక్తులు, ఒకడే ఒకడు ధ్రువ్ రాఠీ, అటువంటి కొందరు వ్యక్తులు అక్కడ ఇక్కడ పనిచేస్తూ ఈరోజు ఒక దేశంలో ఒక విప్లవ పరిస్థితులను ఏర్పరిచినారు. కాబట్టి మనకి అందరికీ మన చేతిలో ఫోన్ ఉంది, మనకి యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మాస్టర్జీ గారు వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ కూడా చాలామంది నాతో చెప్పినారు, మాస్టర్జీ గారి యూట్యూబ్ ఛానల్ చూసి ఆ పాటలు విని ప్రేరేపించి చాలా ముందుకి చాలా అన్ని విధాలుగా పరిస్థితులను అర్థం చేసుకొని ముందుకు వెళ్తున్నారని తెలియజేసినారు. కాబట్టి మనం చాలామంది కళాకారులు మన ముందు గట్టన్న కూడా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా మీరు సోషల్ మీడియాని మంచిగా వాడి, అదేవిధంగా మనము మన కుటుంబాల్లో కూడా మన సంస్కృతిని ఎత్తిపట్టి దాన్ని వ్యాపింపజేస్తే చాలా అద్భుతంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మనకి దురదృష్టవశాత్తు మన తెలంగాణ ఆంధ్రాలోనే ఇటువంటి పరిస్థితి, కానీ తమిళనాడు, కేరళ, మహారాష్ట్రకి వెళ్తే అక్కడ యూత్ బస్తీల నుంచి చూసి ఊర్లలో వరకు ఎక్కడైనా కానీ వాళ్ళ యొక్క సంస్కృతిని ఎత్తిపడుతున్నారు. అవును, నేను దళితుణ్ణి, నేను అంబేద్కర్ వాదిని అని గొప్పగా చెప్పుకుంటూ సినిమాలు తీస్తూ, పాటలు రచిస్తూ, పాడుతూ అందరికీ కూడా ఆ సందేశాలను ఇస్తూ వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఎత్తిపట్టి గర్వంగా చాటుకునే పరిస్థితి అక్కడ ఉంది. ఆ పరిస్థితులు మళ్ళీ మన దగ్గర రావాలి. ఆ విధంగా మనము మన యొక్క సంస్కృతిని, మన భావజాలాన్ని ముందుకు తీసుకెళ్ళి మనకి మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అంబేద్కరిజాన్ని, ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్ను వ్యాపింపజేయాలని, దానికి అందరం కూడా కలిసికట్టి పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంతకుముందు నేను అందరినీ మిత్రులుగా సంబోధించాను. ఇక్కడున్న వాళ్ళు, అక్కడున్న వాళ్ళు అందరూ కూడా మిత్రులమే మనము. ఎవరు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు నాయకులు, కింద ఉన్న వాళ్ళు యాక్టివిస్టులా కాకుండా అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలి. ఎవరు చిన్న లేదు, పెద్ద లేదు. ఆ చిన్న పెద్దతోనే మనకి ఇప్పటివరకు వచ్చిన సమస్యలన్నీ అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి మనము ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మనము ఆలోచన చేసి ముందుకెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనం చూస్తే కనుక అసలుకి వ్యక్తులము మనము ఒక వ్యక్తిగా ఒక సమూలంగా చాలా చేయొచ్చు. మనము వారానికి ఒక 2-3 గంటలైనా కానీ మనము మన భావజాలానికి ఇస్తే, టైం కేటాయిస్తే సరిగ్గా అది మన భావజాలాన్ని వ్యాపింప చేయడంలో చాలా కృషి చేస్తుందని నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు.
నేను సైబరాబాద్ ఎస్ఐగా రిటైర్డ్ అయ్యాను. మొన్న రీసెంట్ 1 ఇయర్ అయింది. రిటైర్డ్ అయినప్పటి నుండి మా అఫ్జల్ గారు, ఫస్ట్ మా అఫ్జల్ గారు, తర్వాత మా అఖిలప్ప సార్, తర్వాత మా మాస్టర్జీ గారు, మంచి మంచి మేధావులు నాకు ఒక రకమైన కంటి వెలుగులాగా కనపడ్డారు. నేను నా డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నాకు ఏమైందో నాకు తెలియదు.
Hello
రావడం పోవడం, రావడం పోవడం, ఆమె తెలుసు, నాకు తెలుసు, ఆ ఇల్లు తెలుసు అన్నట్టు ఉంటుండే.
hello
మా ఆవిడ కూడా వచ్చింది, రమాదేవి గారు, ఆమె తెలిసినట్టుండే.
ఒకసారి పరిచయం నిలబడు,
society Santosh society అని చెప్పండి.
అయితే నా పోలీసులో ఉన్నంత
నిలబడి పరిచయం. ఒక్క నిమిషం నిలబడు.
రోడ్ నెంబర్ 4, రోడ్ నెంబర్ 4కి వచ్చి సంతోష్ సొసైటీ,
సంతోషం కంటే ఎక్కువ ఉంది ఇక్కడ. ఎందుకున్నది అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏం చెప్పుకున్నా తక్కువే, ఏం చెప్పుకున్నా తక్కువే.
ఆ సంతోష్ సొసైటీ అని చెప్పండి. సంతోష్ సొసైటీ.
ఇలాంటి సందర్భాల్లో మనం చేయవలసిన చాలా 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 పనులు ఉన్నాయి అనేది మా పెద్దలందరికీ కూడా చాలా విన్నవించుకుంటున్న ఒకటే ఏంటి అంటే, ఇప్పుడు మనం చేస్తున్న ప్రోగ్రాం ఈ 10 నెల రోజుల ప్రోగ్రాంలో మనం చాలా చేసాం, చాలా చేసాం.
Hello Santosh society. Hello Santosh society అని చెప్పండి. సంతోష్ సొసైటీ.
ఆ చేసిన దానిలో మనం ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏమేం చేయబోతున్నారు, ఇంకేం చేయాలి, ఇంకా ఏం చేస్తే ఏమవుతుంది, ఎక్కడెక్కడ చేయాలి, అవన్నిటి మీద మనము అందరం దృష్టి పెట్టి మనం చేస్తే ఒక మోడీ కాదు, మోడీ కంటే తాతని తీసుకొచ్చి మన బాబా అంబేద్కర్ పెడతాం.
సంతోష్.
మోడీ ఎవరో కాదు మనకు, మన అంబేద్కర్ మించిన మోడీ ఏం కాదు. అందుకోసమని దయచేసి చెప్తున్నాం, మనము మన గ్రామ పంచాయతీలలో అందరి మన మూల వాసులే అందరి ఫోటోలు రోజు వినస్టార్ట్గా పెట్టుకోవాలి అనేది మా విన్నపం, నా విన్నపం. ప్రతి విలేజ్లో మనకి ఎన్ని విలేజ్లు ఉన్నాయి అనేది మనకు తెలుసు. అన్నింటిలో మనం అందరం ఐక్యంగా పోయి, ఒకరిద్దరం కాదు, ఉన్న కాడల్లో విలేజ్లలో అందరం ప్రతి చోట అందరి నోట్ల వినేటట్టుగా లేస్తేనే మన పాట లేచేటట్టు. ఒక అంబేద్కర్దే కాకుండా మన మూలవాసులందరివి పాటలు వినేటట్టు, వాళ్ళ చరిత్ర ఏంది, వాళ్ళు ఎవరు మనకు కొంతవరకు తెలుసుకోవచ్చు. మన తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. మా రాజు సార్ చెప్తారు, ఆ స్పీచ్లు కూడా, రాజు సార్ స్పీచ్లు కూడా మనం అక్కడక్కడక్కడక్కడ కంపల్సరీ అయ్యాలి. ఎంత మంచి అనిపిస్తుందో రాజుగారి మాటలు వింటాడు, నాకు చాలా సంతోషం. చెప్పుకోవద్దు కానీ సార్ చాలా హ్యాపీ సార్. అది నాకు ఒక్కోసారి అనిపిస్తుంది సార్ తమరి మాటలు అనేది. ఇవన్నీ మనకు అవసరం, రేపు భవిష్యత్తుకు అవసరం. భవిష్యత్ అంటే ఎవరో కాదు.
మన ఈ వేదిక నుంచి మనం ఇవ్వాలని చెప్పేసి ధన్యవాదాలు. జై భీమ్.
Thank you, thank you. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి మరి అనేక మంది నేను సంప్రదించినప్పుడు ఆ కార్యక్రమాన్ని మేము కూడా తోడ్పాటును అందిస్తామని చెప్పి ముందుకొచ్చినటువంటి దాంట్లో మా బ్రదర్ పోచన్న, ఆయన ఫస్ట్ కార్యక్రమాన్ని ఫస్ట్ దక్షిణ భారత ప్రాంత విశేషాలని రాశాడు. అప్పటి నుంచే ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అనే యొక్క వివక్షత కొట్టొచ్చినట్టుగా వాళ్ళు అప్పటి నుంచి జరుపుకుంటూ వస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైన అంశాలను ఎప్పుడో గ్రహించి బాబాసాహెబ్ అంబేద్కర్, ఎందుకంటే ఆయన దార్శనికుడు కాబట్టి, అరే మీ ఉత్తర భారతదేశం యొక్క మొత్తం యొక్క సంస్కృతిని, మీ దుర్మార్గాలన్నీ దక్షిణ భారతదేశాన్ని రుద్దేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి మీరు ఈ భారతదేశం సమిష్టి ఉండాలంటే దక్షిణ భారతదేశం యొక్క సంస్కృతిని, భాషని మీరు నేర్చుకోవాలి. మీ భాషను కూడా ఈ దక్షిణ భారతదేశం త్రిభాష సూత్రాన్ని పెట్టాడు ఆయన. అంటే ఉత్తర భారతదేశం తప్పకుండా దక్షిణ భారతదేశాన్ని తమిళం, కన్నడను, మలయాళము, తెలుగు ఈ నాలుగు భాషలు ఏదో ఒక భాష నేర్చుకోవాలి. అటువంటి వాళ్ళకే ఉద్యోగాలు కానీ అటువంటి వాళ్ళకే ఏ ఫెసిలిటీస్ అయినా ఇవ్వాలనేది ఒక దాంట్లో పెడితే, ఉత్తర భారతదేశం భాషలు కూడా దక్షిణ భారతదేశం మరి మరాఠీ కానీ, ఒరియా కానీ, గుజరాత్ కానీ, హిందీ కానీ ఏదో ఒకటి నేర్చుకోవాలని పెట్టారు. కానీ దాన్ని తుంగలో తొక్కి ఈ యొక్క మనువాద పార్టీ ఈరోజు మొత్తం ఏంటంటే అసలు అన్ని భాషలు తీసేసి మృత భాష అంటే చచ్చిపోయిన భాష, చచ్చిపోయిన భాష ఏదైతే సంస్కృతం ఉందో దాన్ని ఈరోజు మరి పాఠ్యాంశాలుగా పెట్టాలి, దాన్నే మొత్తం జాతీయ భాష చేయాలని చెప్పేసి మిగతా భాషల్ని నాశనం చేయడానికి మొన్ననే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇట్లా చూస్తూ ఉంటే ఇక మన సంస్కృతి, మన భాష, మన అస్తిత్వం మిగలదు. కాబట్టి ఈ త్రిభాషా సూత్రాన్ని కంపల్సరీగా అమలు చేయాలంటే మనము దాన్ని కూడా ఒక అంశంగా తీసుకొని మనం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి పోరాటాలు చేస్తున్నటువంటి మహానుభావుడు దక్షిణ భారతదేశం తమిళనాడులో లెనిన్ మన స్టాలిన్ అనే మహానుభావుడు చేస్తూ ఉన్నాడు. అటువంటి మహానుభావుడి యొక్క ఉద్యమానికి మనం కూడా ఎంతో అంత అండదండగా ఉండాలని తెలియజేస్తూ అలాంటి కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధిరాజు గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. వారు నారాయణగూడలో ఉంటారు. వారు కూడా మంచి బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు ఆయన TV14 అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ 4కి సంబంధించిన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతున్నారు. వారిని వచ్చి ఆ కార్యక్రమాలు ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది.